Rupayi T V ప్రేక్షకులకు తిరిగి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చాలా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. రిజర్వేషన్ల వారీగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నవి. ఎస్సీ రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్, మహిళా జనరల్గా, మహిళా ఎస్సీగా, జనరల్గా ఈ విధంగా రిజర్వేషన్ల వారీగా ఆయా గ్రామాలలో ఈరోజు ఎలక్షన్లకు సిద్ధమవుతుంది. ఎందుకు ఈ ఎలక్షన్లు చిత్ర విచిత్రంగా ఉన్నాయంటే, ఒకే ఇంట్లో రిజర్వేషన్ వల్ల అటు అత్త కోడలు నిలబడడం, కూతురు తల్లి నిలబడడం, తండ్రి కొడుకులు నిలబడడం, ఈ విధంగా ఎలక్షన్లు జరుగుతున్నాయి. వారి మధ్యలో పార్టీల వారిగా ఆ కుటుంబం ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్టీ సపోర్ట్ చేస్తూ ఎలక్షన్లో పాల్గొంటున్నారు. అంతవరకు అది పక్కకు పెడితే, ముఖ్యమైన విషయం ఎస్సీ రిజర్వేషన్ ఉన్న దగ్గర సర్పంచ్ మహిళ అయినా జెంట్స్ అయినా కూడా ఆర్థిక పరిస్థితి తక్కువ ఉండి రిజర్వ్ సీటు కాబట్టి ఎస్సీ అయినా ఎస్టీ అయినా వారికి సపోర్టుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ డబ్బున్న వ్యక్తులు కానీ ఒక అగ్ర కులానికి చెందినటువంటి ఆర్థికంగా స్తోమత ఉండి వారు ఈరోజు రిజర్వేషన్ ఎస్సీకో ఎస్టీకో పోయినప్పటికీ కూడా వాళ్ళ రాజకీయ ప్రభావాన్ని వాళ్ళు చాలా తెలివిగా ఆలోచించి ముందుకొస్తున్నారు. ఏదైతే రిజర్వేషన్ల సర్పంచ్ స్థానం ఉందో అక్కడ వార్డు మెంబర్గా నిలబడి ఆ సర్పంచ్ పోటీకి సంబంధించి ఖర్చు మొత్తం వాళ్ళే భరించి, నేను ఆర్థికంగా నీకు సపోర్ట్ చేస్తాను, మిమ్మల్ని సర్పంచ్గా గెలిపిస్తాను, కానీ ఉప సర్పంచ్ పదవి మాత్రం నాకే సపోర్ట్ చేయాలని చెప్పి వీళ్ళు ఒప్పించుకొని మరీ ఆ ఎలక్షన్లో అయ్యే ఖర్చు మొత్తం ఎన్ని వార్డులు ఉంటే అన్ని వార్డులల్లా పైసలు పంపిణీ చేసి, మందు పంపిణీ చేసి, రిజర్వేషన్లు అది ఎస్సీ ఎస్టీ ఏదైనా పర్వాలేదు ఉప సర్పంచ్ తీసుకొని మళ్ళీ రాజకీయాలు చేయడాని కోసం ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ మళ్ళీ అక్కడ గ్రామాలలో మళ్ళీ తన పని తను చేసుకుంటూ మళ్ళీ తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి ఈరోజు ప్రతి గ్రామంలో ఇదే జరుగుతుంది. జనరల్ సీట్లలో వాళ్ళే నిలబడుతున్నారు. ఆ జనరల్ సీట్లో అన్ని కులాల వారు నిలబడినప్పటికీ ఆర్థికంగా ఉండి అగ్రవర్ణ కులమై రాజకీయంగా అందరితోటి పరిచయాలున్న వ్యక్తులు మళ్ళీ డబ్బు మద్యం పోసి ఈరోజు అధికారంలోకి వస్తున్నారు. అదేవిధంగా రిజర్వేషన్ ఎస్సీకో ఎస్టీకో అయినటువంటి ఆ గ్రామాలలో కూడా వాళ్ళు ఉప సర్పంచుగా ఏదో ఒక వార్డు నుంచి నిలబడి అక్కడ అయ్యే ఖర్చు మొత్తం మళ్ళీ వారే పెట్టుకొని ఆ ఉప సర్పంచ్ తీసుకొని సర్పంచ్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కాబట్టి మొత్తం మళ్ళా రాజకీయంగా ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి మళ్ళీ తన కార్యక్రమాలు, మళ్ళీ తన రాజకీయ పలుకుబడిని మళ్ళీ వాళ్ళు యథావిధిగా సర్పంచ్ ఉన్నా లేకున్నా కూడా మళ్ళీ డబ్బులు పెట్టి అందరిని కొనుక్కొని మళ్ళీ దాన్ని చెక్ పవర్, ఉప సర్పంచ్ అంటే చెక్ పవర్ అనేది సర్పంచ్ ఉప సర్పంచ్ లింక్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈరోజు కూడా ఇంత రిజర్వేషన్ వచ్చినప్పటికీ, ఇంత బీసీ ఉద్యమం జరిగినప్పటికీ, ఇన్ని పరిస్థితులు మారినప్పటికీ, ఊళ్ళల్లో చదువుకున్న వర్గాలు యువకులు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ వారు ఈరోజు మళ్ళీ తన ఆధిపత్యం కోసం, తన రాజకీయ భవిష్యత్తు కోసం మళ్ళీ వాళ్ళు రకరకాలుగా వాళ్ళు ఆ రిజర్వేషన్ల వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ప్రలోభ పెట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చి మళ్ళా ఓట్లకు కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళు ఈరోజు మళ్ళీ అధికారం కోసం ప్రయత్నం చేస్తున్నారంటే రాజకీయం అంటే అధికారం అంటే ఏందో మనం అర్థం చేసుకోవాలి. దానికోసం వాళ్ళు ఎందుకు అంత కష్టపడుతున్నారు, ఎందుకు అంత వాళ్ళు ముందుకు వస్తున్నారు అంటే మనం ఆలోచించాలి. ఏదైతే ఆ పది శాతం వర్గం ఉందో అది పెట్టుబడిదారు వర్గం కావచ్చు, డబ్బున్న వర్గం కావచ్చు, ఆర్థికంగా ఉండి రాజకీయ పలుకుబడి కావచ్చు, అగ్రవర్ణం కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు రాజకీయాన్ని వదలట్లేదు. రాజకీయం చేస్తేనే బ్రతుకు, రాజకీయం చేస్తేనే పలుకుబడి, ఎంతైనా ఏమైనా ఎంతవరకైనా కూడా హాయిగా జీవించడానికి అవకాశాలు వనరులు ఎన్నో ఉంటాయి కాబట్టి వాళ్ళు దాన్ని వదులుకోవట్లే. అదే మన బీసీలు, మన బహుజన వర్గాలు అటు డబ్బు లేదు, ఇటు పలుకుబడి లేదు. ఏం చేయాలన్నా కూడా ఈరోజు డబ్బుతోటి పని. ఆ డబ్బు ఈ వర్గాల దగ్గర లేదు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఎక్కడో ఏదో వర్గానికి, ఏదో పెట్టుబడిదారు వ్యవస్థకు కనెక్ట్ అయ్యి ఎంతో కొంత డబ్బు తీసుకొని సైలెంట్గా ఉండిపోయే పరిస్థితి ఇప్పుడు తెలంగాణ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మనకు అవపడుతుంది. మరి ఇలాంటి విధానాన్ని పక్కకు పెట్టాలంటే చదువుకున్న విద్యార్థులు కానీ యువకులు కానీ ఈ యొక్క ఈ విషయాలను గ్రామాలలో గ్రహించాలి, ఆలోచించాలి. ప్రజల్లో మనం ఒక మూమెంట్ తీసుకురావాలి. నేను గెలిస్తే ఈ గ్రామానికి ఇది చేస్తాను, స్కూల్ విషయం కావచ్చు, వైద్యం కావచ్చు, రోడ్లు కావచ్చు, గ్రంథాలయం కావచ్చు, బడి గుడి కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే పథకాల గురించి కావచ్చు, అసలు గ్రామానికి కేంద్రం నుంచి ఏం నిధులు వస్తాయి, రాష్ట్రం నుంచి ఏం వస్తాయి, వాటి ఎట్లా చేయాలనేది ప్రజలలో మమేకమై ప్రజలలో కలిసిపోయి వాళ్ళని ఒక చైతన్యవంతం చేసి ఏదో డబ్బు తీసుకొని వేయడం వల్ల మనకేం రాదు, వాళ్ళే బాగుపడతారు, వాళ్ళే మళ్ళా ఆర్థికంగా ఉంటారు, వాళ్ళ గుప్పిట్లోనే ఈ గ్రామాలు ఉంటాయని చెప్పి ఈ విద్యార్థి యువకులు కీలకంగా ప్రజలలో ఒక చైతన్యం తీసుకొచ్చి ఓటు అమ్ముకోవద్దు, మీతోటి ఉండే వాళ్ళను, చదువుకున్న వాళ్ళను, ఊరు గురించి ఆలోచించే వాళ్ళ గురించి, ఆ ప్రజల గురించి ఆలోచించ ఆలోచించే వారి గురించి మీరు ఆలోచించాలని చెప్పి ఒక చైతన్యం తీసుకొచ్చి దీన్ని క్రమక్రమంగా మార్పు తీసుకురావడానికి ముఖ్యంగా గ్రామాలలో యువత, విద్యార్థులు దీనికి పూర్తిగా బాధ్యత తీసుకొని ఒక చైతన్యవంతమైన గ్రామాన్ని తయారు చేసే విధంగా వారు ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఆ విద్యార్థుల కోసం, ఆ యువత కోసం Rupayi TV త్వరలో ప్రతి గ్రామం నుంచి కానీ, ప్రతి కులవృత్తి గురించి కానీ, ఒక పేదవారి కుటుంబం గురించి కానీ, వాళ్ళ జీవన విధానం గురించి ఖచ్చితంగా లైవ్ ప్రోగ్రాం పెట్టి వాళ్ళ ఆర్థిక స్థితులు ఏంది, వాళ్ళకు వ్యవసాయమా, బిజినెస్సా, గ్రామాలలో వాళ్ళు కూలి పనులు చేస్తారా, వాళ్ళ చదువులు ఏ విధంగా ఉన్నాయి అనే దాని మీద ఖచ్చితంగా ఈ Rupayi TV అనేది భవిష్యత్తులో ఖచ్చితంగా పేద వారి గొంతుగా కులవృత్తులైతేమి, గ్రామాలలో కూలి పనులు చేసుకునే కూలి రైతులైతేమి ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళలో ఒక చైతన్యం తీసుకొచ్చే విధంగా, వాళ్ళలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా, చదువుకుంటే ఎట్లా భవిష్యత్తు ఉంటుంది, చదువు వల్ల మనకు ఏ విషయాలు తెలుస్తాయి, ఆర్థికంగా మనం ఏ విధంగా ముందుకు పోవాలంటే చదువు ఒక గొప్పతనం ఏమిటి, బిజినెస్ చేయాలంటే దానిలో మొదటి భాగం చదువు. ఆ చదువు కాబట్టి ఆ చదువు ఆ బిజినెస్ చేయడానికి గల ఆ ఇంపార్టెంట్ ఏంటిది, రాజకీయం చేయాలన్నా కూడా చదువు. ఒక టీవీ డిబేట్లో కూర్చోవాలన్నా, ఒక గ్రామానికి వచ్చే నిధులు పోయే నిధుల గురించి విశ్లేషణ జరగాలన్నా, ఒక ఎంఆర్ ఆఫీస్కి పోయి మాట్లాడాలన్నా మనకు మన హక్కులేంది, మన విధులేంది, గ్రామ పంచాయతీ బోర్డు ఏంది, వార్డు మెంబర్లు ఏంది, అసలు ఏంది అనేది మొత్తం తెలవాలంటే మనకు ఖచ్చితంగా స్టడీ అవసరం, చదువు అవసరం. కాబట్టి ఏదైతే ఈ బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో, చదువుకు దూరంగా ఉన్నారో, చదువుకొని మధ్యలో ఆపే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక గైడ్గా, ఒక సలహాగా భవిష్యత్తులో ఈ Rupayi TV ఖచ్చితంగా పనిచేస్తుంది. కాబట్టి ఒక గ్రామం మారాలన్నా, ఒక రాష్ట్రం మారాలన్నా, ఒక దేశం మారాలన్నా అది చదువుకున్న విద్యార్థి యువకుల చేతుల్లోనే ఉంది. ఈరోజు టెక్నాలజీ పెరిగింది. ప్రపంచ దేశాలలో ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి, అక్కడ ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ప్రజల కోసం ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఆడ గ్రామ పరిపాలన, మండల, సిటీ విధంగా ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనే దాన్ని మనం ఖచ్చితంగా గ్రహించుకో గ్రహించుకోవాలి, తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే మంచి సమాజం, సమానమైన సమాజం, ఒక అందరి సంతోషమైనటువంటి సమాజం ఏర్పడుతుంది. కాబట్టి మొదటి నుండి విద్యార్థి యువత మొదటి దశ నుంచే వాళ్ళు చదువుతో పాటు ఈ సమాజాన్ని కూడా గమనించుకోవాలి. అలా గమనిస్తూనే ప్రయాణం చేస్తేనే మనం మనకంటూ ఒక స్థానం ఈ సమాజంలో ఉంటుంది. కాబట్టి ఒక దేశం ఒక పేరు వస్తుంది అంటే ఇజ్రాయెల్ అనుకో, జర్మనీ అనుకో, జపాన్ అనుకో, తైవాన్ అనుకో, ఆడ టెక్నాలజీ కానీ ప్రతి ఒక్కటి ఆ దేశం ముందుకు పోతుందంటే చదువు, స్కిల్స్. కాబట్టి మనం కూడా మన ఛానల్ ద్వారా ఖచ్చితంగా ఏ దేశం, ఏ రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతుంది, ఆడ చదువు ఎందుకు ముఖ్యమైంది, ఆడ స్కిల్స్ ఎందుకు అంత గొప్పగా ఉన్నాయి, దానికి సంబంధించిన కార్యక్రమాలు ఆ రాష్ట్రంలో ఆ జిల్లాలో ఏ విధంగా చేస్తున్నారు, మనం కూడా ప్రతి ఒక్కటి మనం యువత కోసం, విద్యార్థుల కోసం ఖచ్చితంగా మన ఈ టీవీ ఛానల్ ద్వారా ఖచ్చితంగా అలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా యువత కోసం, విద్యార్థుల కోసం ఖచ్చితంగా మన టీవీలో అలాంటి ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి భవిష్యత్తులో మన టీవీ ద్వారా మంచి సమాచారాన్ని ఇచ్చి బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని నిర్మించే దశగా ఈ యువతను, ఈ విద్యార్థులను ముందుకు తీసుకుపోవడమే లక్ష్యంగా ఈ ఛానల్ పనిచేస్తుంది. మనకు మంచి భావాలు, మంచి ఆలోచనలు, అమ్మ నాన్న, ఫ్యామిలీ, తోటి సహోదరులు, తోటి మనతోటి కుటుంబాలు, అందరిలో ప్రేమ, అనుబంధం, మానవత్వం ఏర్పడాలంటే ఖచ్చితంగా మన సనాతన ధర్మం నుంచి వచ్చినటువంటి భగవద్గీత ఖచ్చితంగా చదవండి. అదేవిధంగా ప్రపంచంలోనే పెద్ద ప్రజారాజ్యమే ప్రజా సాం ప్రజారాజ్యం అంటే ప్రజాపాలన అయినటువంటి మన ప్రజల రాజ్యం మనది. ఓటుతో ఎన్నుకుంటాం కాబట్టి మనది ప్రజారాజ్యం. ఇది దీనికంటూ ఒక రాజ్యాంగం చాలా బలమైంది. ప్రతి ఒక్కరికి అందే విధంగా ప్రతి ఒక్కరూ ఎలా జీవించే హక్కు కానీ, మాట్లాడే హక్కు కానీ, స్వేచ్ఛ హక్కు కానీ ప్రతి ఒక్కటి మనకు ఈ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగాన్ని కూడా ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు ఖచ్చితంగా చదివే విధంగా మీరు ఆలోచించుకోవాలి. ఏ వ్యక్తి అయితే చిన్నప్పటి దశ నుంచి విద్యార్థి యువ ఆ ఏజ్ నుంచి ఖచ్చితంగా మీరు ఇటు భగవద్గీతను కానీ అటు రాజ్యాంగాన్ని కానీ మీ చదువుతో పాటు ఈ రెండు గ్రంథాలను మీరు ఖచ్చితంగా చదివినప్పుడు అసలు ఈ ప్రపంచం అంటే ఏంది, ఈ దేశం అంటే ఏంది, అసలు ఎలా జీవించాలి, ఏంది మన హక్కులు ఏంది, మన పరిస్థితి ఏంది, మనం ఏ విధంగా ముందుకు పోవాలి, ఎలాంటి సమాజాన్ని నిర్మించాలి అనేది మనం కొత్త కొత్త ఆలోచనలతోటి మనం మన సమాజాన్ని మంచిగా నిర్మించుకోవడానికి సంపూర్ణమైనటువంటి తెలివితేటలు, నాలెడ్జ్ మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఈ ఛానల్ ద్వారా చెప్పేది ఏంటిదంటే, భగవద్గీత మన గుండెల్లో ఉండాలి, అంటే హృదయంలో ఉండాలి, రాజ్యాంగం మన చేతిలో ఉండాలి. అప్పుడు నువ్వు అనుకున్న సమాజం, నువ్వు అనుకున్న సొసైటీని తయారు చేసుకోవడానికి మనమంతా ఈ రాజ్యాంగం ప్రకారం మంచి ప్రభుత్వాలను ఏర్పరచుకుంటే ప్రపంచంలోనే ఒక పెద్దన్న దేశంగా మన దేశం వర్ధిల్లుతుంది. మన దేశంతో పాటు ఇతర చిన్న చిన్న దేశాలను కూడా మనం ఒక ఆదర్శంగా ఉండేటువంటి పరిస్థితులు మనం తీసుకురావాలంటే మన యువత, విద్యార్థులు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఈ ప్రపంచాన్ని చూడాలి, గ్రహించాలి. మనం ఏ విధంగా ఎదగాలో, ఏ విధంగా చదువుకోవాలో, ఏ విధంగా ముందుకు పోవాలో ఖచ్చితంగా ఆలోచించేటువంటి అవసరం ఉంది. ప్రస్తుత యువకులు చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు, ఏదో తాత్కాలిక సంతోషం కోసం కాకుండా భవిష్యత్తు కోసం, మనతో పాటు మన సమాజం కూడా సంతోషంగా ఉండడానికి ప్రతి ఒక్క విద్యార్థి యువకులు ఆలోచించాలని కోరుకుంటూ సెలవు. జై హింద్.